హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరి మక్కా మసీద్ అంటే ఎవరైనా చెప్తారండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే పక్క రోడ్డేనండి, మక్కా మసీద్ పక్క రోడ్లోనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం ఉంది. సో అట్లాగే మంగళగిరి భద్రావతి నగర్లో మన DL Handlooms అయితే ఉందండి. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా క్లియర్ గా ఉంటుంది. ఏదైనా డౌట్ ఉంటే మీరు లొకేషన్ పెట్టుకోవచ్చు మ్యాప్స్ లో, లేకపోతే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే మేమైతే లొకేషన్ షేర్ చేస్తాం. సో ఈ వీడియోలో కొంచెం డిజిటల్ ప్రింట్స్, సో షిబోరి అట్లాంటి ప్రింట్ టైప్ అయితే చూపిస్తానండి. అవి కూడా కొంచెం ఆఫర్లో ఉన్నాయి. ఫస్ట్ మోడల్ మనకి ఇవేంటంటే fifty border hundred border saris అండి. ఇవన్నీ కూడా ప్రీవియస్గా up to two thousand five hundred దాకా సేల్ చేసిన శారీస్ ప్రెసెంట్ ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్గా ఏ ఎనీ శారీ మనకి ఇందులో చూపించేవంతా కూడా సిక్స్టీన్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాము. అంతా కూడా ఏంటంటే సింగిల్ పీసెస్. సో ఇదంతా శారీ మనకి స్క్రీన్ ప్రింట్ అయితే వస్తుందండి. బోత్ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ప్రింట్ మాత్రం ఆల్ ఓవర్ ఉంది. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. చూడండి, ప్రింట్స్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారు ఎంత బాగా వచ్చిందో. అందులోనూ పళ్ళు మనకేంటంటే లైన్స్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కి కూడా ఇట్లాగా ప్రింట్ అయితే ఉంది. ఇదేంటంటే ఫిఫ్టీ బార్డర్ హండ్రెడ్ బార్డర్ మొత్తం కలిపి ఉంది స్టాక్ అయితే. నెక్స్ట్ కలర్ అయితే ఇదండి. ఇది కూడా మనకి గోల్డ్ జరీ వస్తుంది, ఫిఫ్టీ బార్డర్ లో ఉంది. ఇందులో ఏంటంటే కాంట్రాస్ట్ ఉండదు, రన్నింగే ఉంటుంది పళ్ళు అండ్ బ్లౌజ్. సో దాని గురించి నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు. ఓపెన్ పిక్స్ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్, చాలా లిమిటెడ్ గా ఉంది stock. Only twenty to twenty five శారీసే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. సిక్స్టీన్ హండ్రెడ్ అండి, any sari sixteen hundred free shipping. మంచిగా Mangalagiri Pattu sari with screen print all over, digital sorry all over screen print వస్తుంది. బ్లౌజ్ కి కూడా మనకి ప్రింట్ అయితే ఉంటుంది. ఇవైతే మనకి హండ్రెడ్ బార్డర్ లో వస్తాయి, కొంచెం పెద్ద బార్డర్. ఇవి కూడా మనకి సెల్ఫే ఉంటుందండి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి. ఇవి ఎవరికన్నా బల్క్ క్వాంటిటీలో కావాలంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్కి రాలేమనుకున్న వాళ్ళు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అయితే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తాము. బల్క్ క్వాంటిటీస్లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళైతే వీడియో కాల్ కోసం అడగండి. ఎందుకంటే సింగిల్ శారీస్ అట్లా అయితే మేము ఓపెనింగ్ వీడియో సెండ్ చేస్తాము. సో ఇవన్నీ శారీస్ ఉన్నాయి ప్రెసెంట్ అయితే, చాలా లిమిటెడ్ అండి. Two thousand five hundred sale చేసిన శారీస్ ప్రెసెంట్ ఆఫర్లో సిక్స్టీన్ హండ్రెడ్ ఓన్లీ. చాలా మంచి ప్రైస్ అండి.
నెక్స్ట్ కొంచెం పెళ్ళిళ్ళ సీజన్ అది ఉంది కాబట్టి మ్యారేజెస్కి లేకపోతే ఏమైనా కిట్టి పార్టీస్కి అట్లా అయితే శారీస్ చాలా బాగుంటాయి. ప్రింట్స్ కూడా చాలా బాగుంది. నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ ఇవి డిజిటల్ ప్రింట్ అండి, Mangalagiri Pattu. ఇవి ఏంటంటే ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి డిజిటల్ ప్రింట్. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. Three thousand eight hundred rupees saris. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది. శారీ మొత్తం మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇందులో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా ప్రింట్ వస్తుంది, లైన్స్ పళ్ళు. సో ఇవన్నీ అందులో కలర్స్. ఎవరికైనా ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో చేయండి, Mangalagiri handlooms dot D L. అలాగే హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. మార్కెట్లోనే the best price అట్లాగే బెస్ట్ క్వాలిటీ అయితే మనం మన డిఎల్ హ్యాండ్లూమ్స్లో అయితే ఇస్తాము. సో బల్క్ క్వాంటిటీస్ ఎవరికన్నా కావాలంటే, లేకపోతే కస్టమైజేషన్ కలర్స్ ఎవరికన్నా కావాలన్నా కూడా మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ ఉంటే వాళ్ళు మనల్ని అప్రోచ్ అయితే రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తామండి. సో వాళ్ళకేంటంటే రీసెల్లర్స్ ప్రైస్ అనేది మన దగ్గర సపరేట్గా ఉంటుంది. సో ఈ శారీస్లో ఏదైనా నచ్చితే లేకపోతే ఓపెన్ పిక్స్ ఏమన్నా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇవి ప్రైస్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ షిబోరి అండి. ఇది Mangalagiri Pattu బై కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వస్తే మనకి శారీ మనకి మిడిల్లో అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ అయితే ఇట్లాగా షిబోరి డై. ఇవి కూడా డిస్కౌంట్లో ఉన్నాయి. ఇదైతే మనకి పళ్ళు, సేమ్ పళ్ళులానే బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ అయితే మనకి ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. ఇవైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ప్రైస్వి, ప్రెసెంట్ ఆఫర్లో టూ థౌజండ్ టూ హండ్రెడ్గా వస్తున్నాయి. ఇందులో కూడా అంతా లేటెస్ట్ కలెక్షనే ఉంది. సో ఎవరికన్నా నచ్చితే మాత్రం లేట్ చేయదండి, వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. లేటెస్ట్ మోడల్ శారీస్ అన్నీ కూడా మనమైతే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసేస్తాము. ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి, Mangalagiri handlooms dot D L. So ఈ పేజ్ని ఫాలో అవ్వండి. బ్లౌజ్ పీసెస్ కానీ ఇంకా ఎవరికైనా పెట్టుబడులకు శారీస్ కానీ అట్లా కావాలంటే ఖచ్చితంగా మన షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరికి వచ్చాక ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అని గూగుల్ మ్యాప్స్లో పెడితే లొకేషన్ చాలా క్లియర్గా చూపిస్తుంది. మీకు రాకపోతే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే లొకేషన్ అయితే షేర్ చేస్తాము. సో ఈ శారీస్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి.